Nellore జిల్లాలో పదికి పది స్థానాలు గెలిచిన వైసీపీ ఇప్పుడు ఓవరాల్ ఏపీ మొత్తం కలిసి పదకొండు స్థానాలు పరిమితమైంది. సో ఇంత ఫెయిల్యూర్కి అసలు ఏంటి రీజన్, ఎందుకు అంత వేరియేషన్ కనిపించింది?
మేమంతా ఓట్లేసినాం, మరి ఎందుకు ఇలా ఫెయిల్యూర్ అయింది?
ఇప్పుడు వైసీపీలో ఒక కోల్డ్ వార్ జరుగుతుంది.
పార్టీని సంఘటితంగా ముందుకు తీసుకెళ్లడంలో మాత్రం
మొత్తం మీద గమనిస్తే మీరు కంప్లీట్ టార్గెట్ నారాయణ మీద ఫోకస్ పెట్టినారు. నారాయణ విమర్శించడమే మీ టార్గెట్.
డెఫినెట్గా నేను చెప్పేది ఎక్కడా కూడా అబద్ధం లేదా ఆరోపణ చేయడానికి నేనేం చూడట్లేదు.
ఇన్ కేసు ఒకవేళ జమిలీ ఎన్నికలు నిజంగానే వస్తే మీకు ఆ ఎమ్మెల్యే టికెట్ వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
హండ్రెడ్ పర్సెంట్ నాకు ఆయన
పర్టికులర్గా జనసేన అంటే పవన్ కళ్యాణ్ మీద మీ అభిప్రాయం ఏంటి? ప్రజెంట్ ఆయనైనా కరెక్ట్గా చేస్తున్నారా?
పవన్ కళ్యాణ్ గారు పెద్దగా బాధ్యతలు ఎక్కువగా తీసుకోవట్లేదు.
ఇప్పుడు మీరు సిటీ ఇన్ఛార్జ్గా ఉన్నారు. ఇంతకుముందు ఎమ్మెల్యేగా పనిచేస్తున్న అనిల్ కుమార్, ఇప్పుడు మీకు అనిల్కి మధ్య ఎలాంటి సంబంధం, అంటే బంధం ఎలా ఉంటుంది? బాండింగ్ బాగుందా? అంటే జనాల టాక్ ఎక్కడో వీళ్ళిద్దరి మధ్య కొంచెం ఇది ఉంది అనేది ఒక టాక్. మీకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తారనే ఉద్దేశంతోన మీ మీద ఒక యాక్సిడెంట్ క్రియేట్ చేశారు, అంటే ఒక యాక్సిడెంట్ జరిపించారు అనేది ఒక ప్రచారం.
వాంటెడ్గా.